మహబూబాబాద్ జిల్లా కేసముద్రం గిరిజన గురుకుల సంక్షేమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రిన్సిపల్, వార్డెన్ విద్యార్థినిని ఇంటికి పంపించి అక్కడే అస్వస్థతకు గురైనట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపించారు. పాఠశాలలో ఈ నెల ఇరవై ఎనిమిదిన విద్యార్థినులకు జీరా రైస్ అందించారు. ఆరవ తరగతి చదువుతున్న అలావత్ సంజన వాంతులు చేసుకుంది. తోటి విద్యార్థులు నర్సు వద్దకు తీసుకువెళ్లగా టాబ్లెట్స్ అందించారు. ఉపాధ్యాయులు సంజన తండ్రి రవికి సమాచారం అందించగా ఆయన వచ్చి కుమార్తెను ఇంటికి తీసుకువెళ్లాడు. సంజనకు అస్వస్థత తగ్గపోవడంతో ఈ నెల ఇరవై తొమ్మిదిన కేసముద్రంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. మెరుగైన వైద్యం కోసం మహబూబాబాద్లోని ఏరియా హాస్పిటల్కు తరలించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు.
హలో,
చెప్పండి.
ఈ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలంలోని ఈ ట్రైబల్ వెల్ఫేర్ జూనియర్ కళాశాలలో గత మూడు రోజుల కింద పదిహేడు మంది విద్యార్థినులకు అస్వస్థత అయినట్లు మనకు సమాచారం వచ్చింది. దీని గురించి విచారించగా మహబూబాబాద్ పట్టణంలోని ఆ ఆరో తరగతి చదువుకున్న అమ్మాయి సంజన అనే అమ్మాయిని గవర్నమెంట్ మహబూబాబాద్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆమెను పోయి విచారించగా ఆమె ఆమె తండ్రి మొన్న మూడు రోజుల కింద టిఫిన్ లో జీరా రైస్ టిఫిన్ పెట్టడంతో అందులో పెద్ద పెద్ద పురుగులు వచ్చాయని, ఆ పురుగుల రైస్ జీరా రైస్ తినడం వల్ల పదిహేడు మంది విద్యార్థినులకు అస్వస్థతకు గురయ్యామని, దాని మీద పోయి హాస్టల్ వార్డెన్ కు ప్రిన్సిపాల్ చెప్తే ఎట్లా ఏ విధంగా పట్టించుకోకుండా మమ్మల్ని దాందే ఉంది తీసి పడేసి తినాలని చెప్పి మాట్లాడారని తెలిపారు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ప్రిన్సిపాల్ వార్డెన్ ఆ పిల్లల తల్లిదండ్రులకు తెలియపరచడంతో వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి చికిత్స అందించి మెరుగుపరకపోవడంతో మళ్ళా ప్రభుత్వం మహబూబాబాద్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ తీసుకొచ్చి చికిత్స అందిస్తున్నారు. దీనివల్ల గతంలో కూడా ఈ విధమైనటువంటి ఫుడ్ పాయిజన్ కేసులు చాలా నమోదే అయినప్పటికీ ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరు పట్టించుకోకపోవడం అనేది కొసమెరుపు.
ఇప్పుడు ఆ చిన్నారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు ఆ చిన్నారి ఆరోగ్య పరిస్థితి మెరుగుగానే ఉన్నది. ఆ తండ్రి కూడా సంతోషంగానే ఉన్నాడు. కానీ వాళ్ళు ప్రిన్సిపాల్ వార్డెన్ పట్టించుకోకపోవడంపై వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
దీనిపైన పోలీస్ కంప్లైంట్ కానీ ఎవరైనా అధికారులకు చెప్పడం కానీ జరిగిందా?
లేదు, అలాంటిది పోలీస్ కంప్లైంట్ కానీ ఉన్నతాధికారులకు మనం తెలియపరచలేదు. ఒకవేళ తెలియపరిచినట్లయితే వీరి మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారనేటువంటి ఒక భయంతో వాళ్ళు బిక్కు బిక్కుమంటున్నారు తల్లిదండ్రులు, పిల్లలు.
Okay, thank you.
ఇవాళ వచ్చినాం సార్.
ఇక్కడికి వచ్చేవారేనా? ఇంతకుముందు ఎక్కడ
మిగతా వాళ్ళు
నాకు తెలియదు సార్.
వాళ్ళు మంచిగా ఉన్నారా?
తెలియదు సార్.
కాదు, ఈ మూడు ఈ మూడు ఈ మూడు రోజులు ఎక్కడున్నారు?
చంద్రశేఖర్ హాస్పిటల్, నారాయణ హాస్పిటల్.
నేనా సార్?
హాస్పిటల్ చాలా హాస్పిటల్ తిరిగినాం సార్.
మీ టీచర్స్ పట్టించుకోవట్లేరు.
ఇంత ఇంత జీరా రైస్లా ఇంత ఇంత తెల్ల పురుగులు వచ్చినాయంట. అయితే వాళ్ళు మాకు చెప్పరు, ఈమెకు డైరెక్ట్ ఇంటికి పంపించింది, ఈమెకు డైరెక్ట్ ఇంటికి పంపించింది. అయితే నాకు ఫోన్ వచ్చింది, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ నెంబర్ ఈమె దగ్గర ఉన్నది, మా భార్య వాళ్ళ నెంబరు. ఫోన్ చేస్తే పాపకి ఇట్లా అయిందంటే, అంటే నేను బండిలో బేరం చేస్తా వచ్చేసిన, నేను హ్యాండ్ క్యాప్. అయితే చూస్తే కప్పుతుంది, కప్పుతా అంటే నాగరనే తీసుకుపోయినా, ఆయన తీసుకుంటలేడు. చంద్రశేఖర్ తీసుకోపోయినా ఆయన తీసుకుంటలేడు. ఏం చేయాలో అర్థమవుతుంది. మూడు వేల రూపాయలు ఖర్చు అయింది, మొత్తం ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అయింది. ఎలా మా అన్న శంకరు ఇక్కడ పనిచేస్తుంది, రవి నా పేరు చెప్పు, ఇక్కడ తీసుకోపో, పాపకి తీసుకోపోతారు, మంచిగా చూస్తారంటే వాళ్ళు టీచర్ ఏమంటారు, మాకు వాళ్ళు అన్నారు ఇవాళ పొద్దున పోయినా కోటి రమేష్ నేను ఒక పది మంది పోయాను.
మీ వాళ్ళ టీచర్లు ఏమన్నారు మరి?
పది మంది పోతే సార్ పురుగులు వచ్చినాయి కరెక్టే, కానీ తప్పు జరిగింది అంటారు వాళ్ళు.
మరి మీ పిల్లకి మరి సరైన రెస్పాన్స్ ఇచ్చిల్లా ఏమన్నా?
ఏమంటలేదు.
నా పేరు సంజన సార్.